మన హీరోల మార్కెట్ స్ట్రాటజీలు మామూలుగా లేవు. ముఖ్యంగా ఓవర్సీస్ అంటే కేవలం నార్త్ అమెరికా మాత్రమే అనుకునే బయ్యర్లకు ఇప్పుడు మరో దేశాన్ని కూడా పరిచయం చేస్తున్నారు. అదే జపాన్. అక్కడ మన సినిమాలకు డిమాండ్ పెరుగుతుంది. జపాన్ దేశం భారతీయ సినిమా పట్ల, ముఖ్యంగా టాలీవుడ్ స్టార్స్ పట్ల చూపిస్తున్న అభిమానాన్ని మాటల్లో చెప్పలేం. కల్చరల్ తేడాలు ఉన్నప్పటికీ అక్కడి ప్రేక్షకులు మన హీరోలను ఆప్యాయంగా ఆదరిస్తున్నారు. ఇది కేవలం ఒక సినిమా హిట్తో ఆగిపోయే విషయం కాదు. మన హీరోలకు జపాన్ ఒక సెకండ్ హోమ్గా మారుతోంది. ఈ ప్రత్యేకమైన అనుబంధాన్ని మరింత బలపరచడానికి మన స్టార్స్ తరచుగా ఆ దేశానికి వెళ్తూ తమ అభిమానులను కలుస్తున్నారు. డిసెంబర్లో ప్రభాస్ జపాన్ పర్యటనకు సిద్ధమవుతున్నారు అనే వార్తలు ఈ అనుబంధానికి తాజా ఉదాహరణగా నిలుస్తున్నాయి. డార్లింగ్ ప్రభాస్ జపాన్లో ఎంతటి స్టార్డమ్ను సొంతం చేసుకున్నాడో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. బాహుబలి ఫ్రాంచైజీ జపాన్లో భారతీయ సినిమాకు కొత్త గేట్లు తెరిచింది. భారీ సెట్లు, అద్భుతమైన విజువల్స్, ఎమోషన్స్తో కూడిన ఈ చిత్రం అక్కడి ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. ఆ తర్వాత విడుదలైన కల్కి 2898 AD కూడా జపాన్లో మంచి విజయాన్ని సాధించింది. ఈ అపూర్వమైన విజయాన్ని పురస్కరించుకొని కల్కి విడుదల అనంతరం ఒక గెట్ టుగెదర్ పార్టీ కూడా ఏర్పాటు చేసి తన అభిమానుల పట్ల ఉన్న ప్రేమను చాటుకున్నాడు. ప్రభాస్ తన అభిమానుల పట్ల ఎంత గౌరవం చూపిస్తాడు అనే దానికి నిదర్శనమే ఆయన జపాన్ పర్యటన. డిసెంబర్లో ప్రభాస్ జపాన్కు వెళ్లి తన అభిమానులను కలుస్తాడని తెలుస్తోంది. ఈ పర్యటనకు ముఖ్య కారణం ఆయన తదుపరి భారీ చిత్రం ఫౌజీ విడుదలకు సన్నాహకంగా భావించొచ్చు. ఇందులో సెకండ్ వరల్డ్ వార్ నేపథ్యం ఉంటుంది. కల్కి లాంటి అంతర్జాతీయ స్థాయి ప్రాజెక్టు తర్వాత వస్తున్న ఈ చిత్రంపై జపాన్ ప్రేక్షకుల్లో కూడా భారీ అంచనాలు నెలకొన్నాయి. అందుకే సినిమా విడుదలకు ముందే వెళ్లి అక్కడ ప్రమోషన్స్లో పాల్గొనడం, అభిమానులతో ముచ్చటించడం ద్వారా అటు ఫౌజీకి ఇటు పర్సనల్గా తనకు యూజ్ అవుతుందని భావిస్తున్నాడు రెబల్ స్టార్. ప్రభాస్ కంటే ముందే mega power star Ram Charan, young tiger junior NTR కూడా RRR సినిమాతో జపాన్లో భారీ ఫ్యాన్ బేస్ను సొంతం చేసుకున్నారు. RRR కోసం అప్పట్లో జపాన్కు వెళ్లి ప్రమోషన్ చేసి వచ్చారు ఈ ఇద్దరు. ఈ చిత్రం అక్కడ రికార్డులు తిరగరాసింది. జపాన్ మీడియా, ప్రేక్షకులు వాళ్లకు అందించిన ఘన స్వాగతం ఆ దేశంలో తెలుగు హీరోలకు ఉన్న క్రేజ్ను స్పష్టంగా తెలియజేసింది. ఈ పర్యటనలు సినిమా ప్రమోషన్స్ కోసం కాకుండా కేవలం తమపై అభిమానం చూపిస్తున్న ప్రేక్షకులను కలుసుకోవడానికి అన్నట్లుగా సాగాయి. జపాన్ లాంటి సాంకేతిక దేశంలో మన హీరోలకు దక్కుతున్న ఈ అపూర్వమైన ఆదరణ చూస్తుంటే తెలుగు సినిమా స్థాయి అంతర్జాతీయంగా పెరుగుతుంది అనడానికి నిదర్శనమే. ప్రభాస్, చరణ్, ఎన్టీఆర్ లాంటి నటులు కేవలం నటనతో పాటు ప్రేక్షకులతో ఏర్పరచుకున్న వ్యక్తిగత అనుబంధం ద్వారా ఈ అంతర్జాతీయ ఖ్యాతిని సొంతం చేసుకుంటున్నారు. ప్రపంచ వేదికపై మన హీరోలు సాధిస్తున్న ఈ విజయాలు రాబోయే తెలుగు సినిమాలకు కొత్త మార్గాలను చూపిస్తున్నాయి. జపాన్ వంటి సుదూర దేశంలో మన హీరోలకు దక్కుతున్న సెకండ్ హోమ్ గౌరవం భారతీయ సినీ పరిశ్రమకు కూడా గర్వకారణమే.